ఏపీలో తెలుగుదేశం పార్టీకి ఊహించని షాక్ తగిలిందని చెప్పవచ్చు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నామనే సంగతి మరిచిపోయి కొంతమంది మహిళా ఉద్యమ నేతలు, మహిళా తెలుగు యువత, తెలుగు నేతలు, తెలుగు మహిళా నాయకులు కొంతమంది చేస్తున్న పనికి చంద్రబాబుకి తలనొప్పి తెచ్చే పరిస్థితి వచ్చిందని ఓ పక్క గుసగుసలు వినబడుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో గాజువాక ప్రాంతంలోని డైరెక్ట్గా గాజువాక ప్రాంతంలో స్వయంగా తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్న సర్వసిద్ధి లక్ష్మి ఎవరైతే ఉన్నారో అనంత లక్ష్మి స్టేషన్లోకి వెళ్ళి సిఐ గారు ముందు ఒక వ్యక్తిని కొట్టడమే, చెప్పుతో కొట్టడమే కాకుండా సిఐ గారికి డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వటము, ఏ నా ఊస్తేస్తే నేనేం చేయాలో నేను చేస్తూ పెడతా, ఇక్కడి నుంచి పంపేస్తా, ఇక్కడి నుంచి నీకు ట్రాన్స్ఫర్ చేయిస్తా, ఏ నాతో పెట్టుకోవద్దు అని బెదిరింపులకు కూడా పాల్పడినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఇది గాజువాక పోలీస్ స్టేషన్లోనే జరిగినటువంటి సంఘటన. నేరుగా పోలీసు యంత్రాంగం ముందునే ఒక వ్యక్తిని చెప్పుతో కొట్టడమే కాకుండా సిఐ గారిని డైరెక్ట్గా అలా కొట్టకూడదమ్మా అన్నందుకు, ఏ నేనెవరో నీకు తెలుసా, నా సత్తా ఏంటో తెలుసా, నేనేంటో నీకు తెలుసా, నేను తలుచుకుంటే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయిస్తా అని బెదిరింపులకు కూడా పాల్పడినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. దీనిపైన వెంటనే తలుచుకొని వెంటనే ఆ వ్యక్తి ఎవరైతే దెబ్బలు తిన్న వ్యక్తి వెంటనే ఉన్నటువంటి జిల్లా సిపి కార్యాలయానికి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిపి గారు ఆదేశాల మేరకు ఎవరైతే టీడీపీ జిల్లా నేత అయినటువంటి సర్వసిద్ధి అనంతలక్ష్మి పైన కేసు కూడా నమోదు చేస్తున్నట్టు చెబుతూ ఉన్నారు. మరోపక్క సీసీ ఫుటేజ్ కూడా ఒక పక్క చూడవచ్చు. సీసీ ఫుటేజ్ లో కూడా అన్ని విధాలుగా అనంతలక్ష్మి ఎట్లా కొట్టింది, ఏ విధంగా కొట్టింది, ఎందుకు కొట్టవలసి వచ్చింది, దేనికోసం కొట్టవలసి వచ్చింది, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్ ఆధారంగా అనంతలక్ష్మి పైన టీడీపీ మహిళా నాయకురాలు పైన కేసు కూడా నమోదు చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. కేసు పెట్టమని సిపి ఆదేశాలు కూడా జారీ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఇదే విషయం పైన మొత్తం అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాజువాక ప్రాంతంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.